Hi everyone, welcome to Nistarot Business Hub. So మనం డైలీ లైఫ్లో గ్రాఫిక్ డిజైనింగ్ అండ్ ప్రింటింగ్ గురించి చూస్తూనే ఉంటాము. సో ఎన్నో ఇయర్స్గా ఎక్స్పీరియన్స్ ఉన్న శ్రీనివాస్ గారితో మనం మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే శ్రీనివాస్. ఫస్ట్లీ ఈ బిజినెస్లో ఏమేమి సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తారు?
నమస్తే అమ్మా. మన దగ్గర మెయిన్గా designing, printing and binding related service మనం ప్రొవైడ్ చేస్తూ ఉంటాం క్లయింట్స్కి. డిజైనింగ్లో వచ్చేసి logo, catalogue, brochures, packaging related works and publication books, publisher works. So ఈ విధంగా మనం డిజైన్లో సర్వీస్ ఇస్తూ ఉంటాం. ఏదైతే డిజైన్లో సర్వీస్ చేసామో, ఏదైతే డిజైనింగ్ ఇచ్చామో అదే మనం ప్రింటింగ్ కూడా చేసిస్తాం. Same visiting cards, brochures, catalogues, flyers, posters and calendars, new year diaries. So ఇవన్నీ కూడా మనం ప్రింటింగ్ చేస్తాం.
ఇప్పటి వరకు ఎలాంటి కస్టమర్స్కి మీరు ఎలాంటి సర్వీసెస్ ప్రొవైడ్ చేశారు?
మా క్లయింట్స్ వచ్చేసి schools, colleges, hospitals, corporate companies. అదే కాకుండా నియర్ బై లొకేట్లో ఉన్న అశోక్ నగర్లో ఉన్న ఆల్మోస్ట్ ఐఏఎస్ అకాడమీస్ ఎన్ని ఉన్నాయో దాదాపు అందరికి కూడా మా సర్వీస్ ఇస్తూ ఉంటాము. పర్టికులర్గా నేమ్స్ మెన్షన్ చేస్తే కనుక Amigos, Santhalakshmi IAS academy, Kakatiya IAS academy and Abhyas and Sameeksha, so and so ఇన్స్టిట్యూట్లో కూడా మేము డిజైనింగ్ అండ్ ప్రింటింగ్ సర్వీస్ ఇస్తూ ఉంటాం. మెయిన్గా ఇక్కడ మేము అందించే సర్వీసెస్ వచ్చేసి డిజైనింగ్లో లోగో అండ్ బ్రాండింగ్ ఇక్కడ నుంచి మొదలు పెడితే catalogues, brochures, real estate brochures, magazines, publication books, newsletters, flyers and many more.
So printing రిలేటెడ్గా ఎలాంటి సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తారు మీరు?
మా ప్రెమిసెస్లో ప్రింటింగ్ సంబంధించి large format prints, digital prints, xerox, colour prints ఇవన్నీ మిషన్స్ కూడా ఉన్నాయి. దీనికి సంబంధించిన ప్రింటింగ్ కూడా మేము ఇస్తాము.
సో ఈ బిజినెస్లో మీకు ఎన్ని ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది అండ్ ఈ బిజినెస్ రన్ చేసి ఎన్ని ఇయర్స్ అయింది?
దాదాపు ఈ ఫీల్డ్లో నేను 15 ఇయర్స్ అబోవ్గా ఉన్నాను. కానీ బాగ్లింగంపల్లిలో బిజినెస్ స్టార్ట్ చేసి 7 ఇయర్స్ అయింది. అంతకుముందు నేను డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్లో వర్క్ చేశాను యాజ్ ఏ గ్రాఫిక్ డిజైనర్గా.
ఇంకే ఈ సర్వీసెస్ కాకుండా ఇంకేమేమి సర్వీసెస్ మీరు ప్రొవైడ్ చేస్తారు?
డిజైనింగ్, ప్రింటింగ్, బైండింగ్ సంబంధించి కాకుండా మేము ఈవెంట్స్ ఆర్గనైజింగ్ చేసే ఆ బ్యాక్ డ్రాప్స్ కానీ, దానికి సంబంధించిన సర్టిఫికేట్స్, మెడల్స్, ట్రోఫీస్, క్రిస్టల్స్, మిగతా ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూట్ సంబంధించిన ఎక్విప్మెంట్ సప్లై చేస్తాం. అండ్ స్కూల్కి సంబంధించిన stationery like belts, ID cards, notebooks, so and so.
So graphic డిజైనింగ్స్లో ఎలాంటి డిజైన్స్ మీద వర్క్ చేస్తారు?
ఓకే, మెయిన్గా మేము డిజైన్లో సంబంధించి logo, brochures, catalogues, magazines, newsletters and annual reports, real estate సంబంధించి బ్రోచర్స్, లేఅవుట్స్, Event backdrops, so many more చాలా ఉన్నాయి ఇందులో.
ఓకే. సో మీరు చేసిన ఇన్ని వర్క్స్లో ఏదైనా వర్క్ మీరు డిస్ప్లే చేయగలుగుతారా?
ఓకే, మేము చేసిన వర్క్స్ చాలా ఉన్నాయి. బట్ అట్ ప్రజెంట్ మీకు కొన్ని శాంపుల్స్ చూపించగలుగుతాను. సో ఇది very recent, maybe within one వీక్లో చేసిన వర్క్ ఇది. బృందావనం అని చెప్పేసి ఇది ప్రింటింగ్, డిజైనింగ్, బైండింగ్ ఇవన్నీ కూడా ఉంటుంది. అండ్ ఒక స్కూల్ సంబంధించి సావనీర్ అండ్ ఈ మెడికల్ ప్రోడక్ట్స్ ఉంటుంది, ప్యాకేజింగ్, మెడికల్ ప్రోడక్ట్స్. ఇది వెరీ స్పెషల్. క్లయింట్ జస్ట్ వాళ్ళ రిక్వైర్మెంట్ చెప్పారు మనకి. సో ఇది మనం ఐడియాస్ ఇచ్చి ప్రింటింగ్ చేసి డిజైన్ చేసింది అనమాట. ఇది చాలా ఈ విధంగా పెద్దగా ఉంటుంది. వాళ్ళు ఓన్లీ వాళ్ళ రిక్వైర్మెంట్ చెప్తారు. సో మనము వాళ్ళ రిక్వైర్మెంట్ సంబంధించి ఐడియాస్ ఇచ్చి ఈ విధమైన క్వాలిటీ డిజైన్ చేసి ఈ విధంగా ఇస్తూ ఉంటాం.
సో మీరు ప్రొవైడ్ చేసే ఈ గ్రాఫిక్ డిజైనింగ్ కానీ, ప్రింటింగ్ కానీ, ఇంకా బైండింగ్ మీరు చార్జ్ చేసే ప్రైజెస్ ఏంటి?
ప్రైజెస్ విషయానికి వస్తే పర్టికులర్గా మెన్షన్ చేయనక లేదు. సో మీరు ఏదైనా ప్రోడక్ట్ రిక్వైర్మెంట్ తోటి వస్తే కనుక దానికి ఆ క్వాంటిటీ, క్వాలిటీ దానిపైన డిపెండ్ అయి ఉంటుంది. But we can beat any return quote. మార్కెట్లో కంపేర్ చేస్తే చాలా అఫోర్డబుల్ ప్రైస్ అండ్ లోయెస్ట్ ప్రైస్తో ఉంటుంది. ఓకే, మా ఆఫీస్ వచ్చేసి RTC cross road near Ambedkar college, Bagh Lingampalli. మన ప్రైమ్ లొకేషన్స్ వచ్చేసి ఆర్టీసీ కళ్యాణ మండపం అండ్ అంబేద్కర్ కాలేజ్. ఇక్కడికి వస్తే మన ఆఫీస్ రీచ్ అయినట్టే. ఇది కాకుండా కానీ గూగుల్లో ట్రూ వైన్ గ్రాఫిక్స్ అని సర్చ్ చేసినా కానీ మన ఆఫీస్ అడ్రస్ ఇస్తుంది. మనకి వెబ్సైట్ కూడా ఉంది, truevinegraphics.com అని చెప్పేసి.
సో మీకు ఎలాంటి ప్రింటింగ్స్, బైండింగ్స్, ఎలాంటి డిజైన్స్ అవసరం ఉన్నా మీరు ట్రూ వైన్ గ్రాఫిక్స్కి అప్రోచ్ అవ్వచ్చు. Thank you Srinivas గారు, మీ బిజినెస్ గురించి, మీ బిజినెస్ ఐడియాస్ అండ్ సర్వీసెస్ గురించి మాతో షేర్ చేసుకున్నందుకు thank you so much.